శ్రావణ మాసంలో ఈ 5 శివాలయాలను దర్శిస్తే కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ 5 దేవాలయాలు కాళహస్తి, తిరువన్నామలై, చిదంబరం, కాంచీపురం మరియు జంబుకేశ్వరం. ఈ దేవాలయాలు పంచభూతలింగ మహాక్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ 5 దేవాలయాలు భూమి, నీరు, అగ్ని, వాయువు మరియు ఆకాశం అనే 5 భూతాలకు ప్రతీకలుగా ఉన్నాయి. శివుడు ఈ 5 రూపాలలో పూజించబడతాడు. ఏకాంబరేశ్వరాలయం భూమి, జంబుకేశ్వరాలయం నీరు, అరుణాచలేశ్వరాలయం అగ్ని, శ్రీకాళహస్తి ఆలయం గాలి మరియు నటరాజ ఆలయం ఆకాశం. శ్రావణ మాసంలో శివుడిని పూజించటం వల్ల భక్తులకు విశేషమైన అనుగ్రహం కలుగుతుందని, శని దోషాలు, ఏలినాటి శని, అష్టమి శని వంటి దోషాలు ఉన్నవారు ఈ దేవాలయాలను దర్శిస్తే ఆ దోషాల నుండి విముక్తి లభిస్తుందని, జీవితంలో ఎదుర్కొనే కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఈ దేవాలయాలను సందర్శించటం ద్వారా శివుని అనుగ్రహం మరింత ఎక్కువగా లభిస్తుందని భక్తుల విశ్వాసం.